అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మనం ధనుర్మాస ముగ్గుల్లో ఉన్నాం కదండి. ధనుర్మాస ముగ్గుల్లో భాగంగా రేపు 17వ ముగ్గండి. రేపటికి మంగళవారానికి 15 రోజులు, బుధవారం 15, 16, గురువారం 17 కదండి. 17వ ముగ్గండి ధనుర్మాస ముగ్గుల్లో. చిన్నగా ధనుర్మాస ముగ్గులకే చిన్నగా 2026 అని రాశానండి. అదొక పిచ్చి, అదొక ఆనందం అనుకోండి ఈ గీతల ముగ్గులకే. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముగ్గు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఒక కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియోలోకి వస్తే 5 చుక్కలు, 5 3 వరుసలు, అటు 3 ఇటు 3 పెట్టి ఒక బాక్స్ లాగా గీసి ఆ బాక్స్కి పైకి గీసి గీతలతోనండి. ఇది చాలా పాతకాలం నాటి ముగ్గు, ఎప్పటి నుంచో వేస్తారండి అమ్మోళ్ళు. చూస్తానికి వాకిలికి నిండుగా అందంగా ఉండిద్దండి. ఇది మా నాన్నమ్మ వాళ్ళు అయితే గొట్టంతో వేసేవాళ్ళు అండి. గొట్టంతో 7-8 గీతలు పడిద్ది. ఒక్కసారి గీస్తే చాలు, ఆ గీతలన్నీ ఒకేసారి పడిపోతాయి. ఆ గొట్టంతో వేస్తే భలే ఉండేదండి. కాకపోతే మనకి ఇలాగా ఈ రింగులు, ఆకులు, పువ్వులు గీసుకోవడానికి ఉండవు. అందుకని మనం 4 వరుసలు అలా గీసుకుంటాము. కాకపోతే వాళ్ళకి పెద్ద పెద్ద వాకిళ్ళు ఉంటాయి కదండి. ఒక్కొక్కళ్ళకి 20 సెంట్లు, 10 సెంట్లు అలా ఉంటుందండి. ఇల్లు కాక ఎదుర వాకిలి, గొడ్లు సావిడి అలా ఉంటుంది. అదంతా ఊడ్చేసి పాలేర్లు ఊడుస్తారు. వీళ్ళు ఊడ్చేసి కళ్ళాపు చల్లుతారండి. ఆడవాళ్ళు ఇదివరకు రోజులు ముగ్గేసుకునేవాళ్ళు అండి. ఇప్పుడు అక్కడ కూడా పాలేర్లు దొరకట్లేదు, పనోళ్ళు దొరకట్లేదు కదండి ఎక్కడైనా సరే. ఇప్పుడు కొంచెం కొంచెం వాళ్ళు కూడా తగ్గించుకొని కొంచెం చిన్న వాకిళ్ళు ఉంచుకుంటున్నారు అందరూ. వ్యవసాయం ఎంతగా ఆవులు అవన్నీ ఏమి లేవు కదండి ఇదివరకంటే. ఎద్దులు, ఆవులు, ఒక్కొక్కళ్ళ ఇంటికి 4 గేదెలు అలా ఉండేవి నానమ్మ వాళ్ళ ఊర్లో. మా అత్తగారు ఊళ్ళో పెళ్ళైన తర్వాత కూడా అలాగే ఉండేవి. వాళ్ళు కూడా మోడ్రన్ అయిపోయి ఇంటికి ఒక 2 గేదెలు, చిన్న చిన్న వాకిళ్ళు అలా ఉంచుకుంటున్నారండి. దుక్కులు అయితే ట్రాక్టర్లు దున్నేస్తున్నాయి కదా. ఇలాగా ముగ్గు వేసి కమలాలు వేసి, కమలాలకి నా దగ్గర ఎక్కడో ఇల్లు సర్దుతుంటే పింక్ కలర్ దొరికిందండి. ఆ పింక్ కలర్ వేసేసాను. ముగ్గు ఎలా ఉందో కమెంట్ చేయండి. ఎవరైనా సరే పెద్దవాళ్ళు, ఓపిక లేని వాళ్ళు ఇలా వేసుకుంటారని చెప్పి ఎలా వేసుకున్నా న్యూ ఇయర్ ముగ్గు బాగానే ఉంటుందని వేసానండి. నచ్చితే వేసుకోండి. Thank you.